హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఈ వీడియోలో అందరికీ నాగపంచమి పండుగ శుభాకాంక్షలు. 2025లో జూలై 29న మంగళవారం అంటే రేపు వచ్చింది నాగపంచమి అనేది. పూజా సమయం చూస్తే పొద్దున 5:41 నుంచి 8:23 వరకు మంచి టైమింగ్ అనేది ఉంది పూజ చేసుకోవడానికి. ఇప్పుడు శివుని మెడలో ఆభరణంగా ఉండే నాగేంద్రుని పూజించడం హిందువుల ఆచారం. ఈ రోజున పాలు, మిరియాలు, పూలతో నాగదేవతకు పూజిస్తారు. వెండి, రాగి, రాతి, చెక్క మొదలైన చేసిన నాగపడగలకు భక్తులు ఆరాధిస్తుంటారు. సాక్షాత్ పరమశివుడే నాగపంచమి నాడు భక్తులు ఆచరించాల్సిన విధులను పార్వతీదేవికి వివరించినట్లు స్కంద పురాణం చెప్తుంది. ఇప్పుడు పూజా విధానం ఎలా ఉందో చూద్దాం. పంచమి రోజున నాగప్రతిమకు పంచామృతము, జాజి, సంపెంగ, గన్నేరు వంటి పుష్పాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసి పాయసము నివేదించాలని ముక్కంటి పార్వతికి వివరించినట్లు ఆ పురాణం పేర్కొంటుంది. అందుచేత నాగపంచమి రోజున సూర్యోదయముకు ముందే 5 గంటలకే లేవాలి. శుచిగా తలస్నానం చేసి ఎరుపు రంగు బట్టలు ధరించాలి. పూజా మందిరమును, ఇల్లును శుభ్రం చేసుకుని గడపకు పసుపు, కుంకుమ, గుమ్మాన్ని తోరణాలతో అలంకరించుకోవాలి. పూజా మందిరము, ఇంటి ముందు ముగ్గులు పెట్టాలి. పూజ కొరకు కుంకుమ, గంధము, ఎరుపు వస్త్రము, నాగేంద్ర స్వామి, పాము పడగ, తెల్లని అక్షింతలు, ఎర్రటి పువ్వులు అంటే కనకాంబరాలు, మందారమాలతో పాటు నైవేద్యం కోసం చెలిమిడి, చిన్న చిన్న ఉండ్రాళ్ళు, వడపప్పు, అరటి పండ్లను సిద్ధం చేసుకోవాలి. అంతేకాకుండా 2 ఎర్రటి మట్టి ప్రమిదలను తీసుకుని దూదితో 7 ఒత్తులలో నేతితో దీపం వెలిగించాలి. నాగపంచమి రోజున ఉదయం 9 గంటలలోపు పూజను పూర్తి చేయాలి. పూజ చేసే సమయంలో నుదుట కుంకుమను ధరించి పడమర దిక్కున తిరిగి పూజించాలి. ఓం నాగరాజాయ నమః అనే మంత్రమును 108 మార్లు జపించి పూజకు సిద్ధం చేసుకున్నటువంటి నాగేంద్ర స్వామిని లేదా నాగప్రతిమ చిత్రపటమునకు కర్పూర హారతులిచ్చి నైవేద్యం సమర్పించుకోవాలి. కర్పూర హారతులిచ్చేందుకు ముందు నాగహష్టోత్తరము, నాగస్తోత్రము, నాగస్తుతి, నాగేంద్ర సహస్రనామాలలో ఏదైనా ఒకదానితో నాగేంద్ర స్వామిని ప్రార్థించవచ్చు. ఇంకా నాగపంచమి రోజున ఇంటికి వచ్చే ముత్తైదువులకు నాగేంద్ర నిత్య పూజ, నాగదోష పరిహారము వంటి పుస్తకములను తాంబూలము, పసుపు, కుంకుమలతో కలిపి ఇస్తే పుణ్యఫలం సిద్ధిస్తుందని భక్తులు విశ్వాసం చెందుతారు. ఇప్పుడు నాగపంచమి వ్రత కథను విందాం.
పూర్వకాలంలో ఒకానొక గ్రామంలో ఒక శ్రీమంతురాలు ఉండేది. ధనగర్వం కానీ అహంకారం కానీ లేని సుగుణవతి, విద్యా వినయంగల సౌజన్యురాలు, పెద్దల పట్ల వినయ విధేయతలతోనూ పనివారి పట్ల కరుణ, దయ, సానుభూతి గల సద్గుణ సంపన్నురాలు. ఈ సుగుణవతికి ఒక తీరని బాధ ఉండేది. చెవిలో చీము కారుతుండేది. రాత్రులందు సర్పం కలలో కనబడి కాటు వేయబోతుండేది. ఇందువల్ల ఆమె మనస్సులో ఎంతో కలవరపడుతుండేది. ఎన్ని పూజలు చేయించినా, ఎన్ని శాంతులు చేయించినా కలలో పాములు కనబడటం, కాటు వేయడం తగ్గలేదు. ఆమె తనకు కనబడిన వారందరికీ తన బాధలు చెప్పుకొని తరుణోపాయం చెప్పమని వేడుకునేది. ఒకనాడు ఒక సన్యాసి వాళ్ళ ఊరుకు వచ్చాడు. ఆ సాధువు త్రికాల జ్ఞానుడని విని అతని వద్దకు వెళ్ళి తన ఇంటికి పాదపూజకు ఆహ్వానించింది. అతిథి మర్యాదలు, పాదపూజలు, సమారాధన గడిచాక ఆమె తన బాధలను చెప్పి ఇందుకు గల కారణమై ఏమై ఉంటుందని, ఇవి తొలగే మార్గమేమిటైనా ఉందా అని వినయపూర్వకముగా ఏమవుతుంది వేడుకుంటుంది ఆ సన్యాసిని. అందుకు ఆ సాధు పొంగవుడు తీవ్రంగా ఆలోచించి, ఇది నీకు సర్పదోషం వల్ల సంభవించింది. ఏమి చేసినా నాగేంద్రుని అనుగ్రహం నీకు సిద్ధించడం లేదంటే దానికి గల కారణం నీ
వ్యాధి భయ ఆందోళనలు తొలగాలన్నదే నీ లక్ష్యంగానే సుస్థిర భక్తితో ఆరాధించి శ్రద్ధని చూపనందువల్ల నీకీ దుస్థితి
నిన్నింకా వేధిస్తుంది. నీవు గత జన్మలో నాగపూజ చేసేవారిని ఆక్షేపణ చేయడం వల్ల నీవు పూజలు చేయకపోగా చేసేవారిని చెడగొట్టడం, చులకన చేయడం నీవు చేసిన మహాపరాధం. నాగేంద్రుడు దయామయుడు, తను నమ్మిన వారిని ఉద్ధరించే కరుణా సముద్రుడు కనుక నీ విషయం పట్ల విశ్వాసముంచి నాగపంచమి నోము నోచినట్లయితే నీ కలతలు తొలగుతాయి, చెవి చక్కబడుతుందని చెప్పి ఆ వ్రత విధానం దాని నియమాల గురించి వివరించి వెళ్ళిపోయాను. ఆ సాధువు ఉపదేశించిన వ్రత విధాన క్రమమున ఎంతో భక్తి శ్రద్ధలతో నాగపంచమి నోము నోచి ఆ వ్రత ప్రభావం వల్ల భయో ఆందోళన తొలగి ఆమె.
మనం ఇంకో కథని విన్నట్లయితే, పూర్వం ఒక కాపు పొలము దున్నుచుండగా ఆ నాగలి ఒక బోరియల్లో దిగబడి అందులో ఉన్న నాగపాము పిల్లలు చనిపోయెను. తల్లిపాము వచ్చి చూసి పిల్లలు చనిపోవట చూసి దుఃఖము చెంది ఆ రైతు ఇంటికి వెళ్ళి రైతుని పిల్లలను చంపి కసి తీరక పెళ్ళి అయినటువంటి కుమార్తె ఇంటికి వెళ్ళెను. ఆనాడు నాగపంచమి అవటం వలన ఆమె అనంతనాగుని పూజ చేయుచుండెను. ఆ తల్లి పాము కొంతసేపు వేచి ఉండవలసి వచ్చెను. ఆ పాముకు ఆరాటం తీరింది.
అంటే ఆ పాముకు ఆకలి వేసి నైవేద్యానికి పెట్టిన పదార్థములు తిని దానివల్ల ఆరాటం అనేది తీరింది. కుమార్తె పూజ ముగించి కనులు తెరవగా పాము ఆమెకు విషయం చెప్పింది. ఆమె క్షమాపణ అడుగగా క్షమించెను. కుమార్తె తన వారిని బ్రతికించమని కోరగా ఆమెకి అమృతము ఇచ్చెను. తండ్రి ఇంటికి వెళ్ళి కుమార్తె వారిని బ్రతికించుకుంది. అప్పటి నుండి ఈ నాగపంచమి రోజు నాగలిలో దున్నరాదు, కూరగాయలు కూడా తరగరాదనే నియమము వచ్చింది అని స్కంద పురాణంలో చెప్పబడింది. Thank you for watching. Once again Nagapanchami పండుగ శుభాకాంక్షలు. Thank you.